హలో అండి, welcome to Saritha world. అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ న్యూ ఇయర్కి స్పెషల్గా మీ చేతులతో మీరే ఇలా హనీ కేక్ని ట్రై చేయండి. చాలా సింపుల్గా 100 రూపీస్లో చేసుకోవచ్చు. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. బయట కొంటే 500 రూపీస్ అవుతుంది. ఇంట్లో అయితే 100 రూపీస్లో, అది కూడా మీ సొంత హస్తాలతో చేసుకోవచ్చు. ఖచ్చితంగా ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ ఒక గిన్నెలో ఒక కప్పు పంచదార పొడి, షుగర్ పౌడర్ వేసుకోవాలి. ఈ ప్లేస్లో కావాలంటే బెల్లం పొడి అయినా సరే వేసుకుని, అరకప్పు పెరుగు వేసుకుని ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగున బాగా ఇలా కలుపుకోవాలి, బీట్ చేసుకోవాలి. అంతా ఇలా కలిపిన తర్వాత దీంట్లోకి అరకప్పు వెన్న కానీ సన్ఫ్లవర్ నూనె కానీ వేసుకుని అంతా కలిసేలాగున బాగా మళ్ళీ కలుపుకోవాలి. అంతా కలిపిన తర్వాత చూడండి, మనకి ఇలా క్రీమీ టెక్చర్ వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత దీంట్లోకి 2 కప్పుల మైదా పిండి వేసుకుని జల్లించుకోవాలి. మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు, కానీ మనకి మైదాతో అయితే పర్ఫెక్ట్ టెక్చర్ వస్తుంది. ఇది ఇలా జల్లించుకోవడం వలన మనకి తొందరగా మిక్స్ అవుతుంది. వేసిన తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోండి. అర స్పూన్ బేకింగ్ సోడా, వంట సోడా అంటారు కదా, అది వేసుకోండి. మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకపోతే ఈనో ఒక ప్యాకెట్లో అది మొత్తం వేసుకోండి, సరిపోతుంది. వేసి ఇదంతా ఇలా ఉండలేకుండా కలిపిన తర్వాత థిక్గా ఉంటుంది. ఈ టైంలో 3/4 కప్పు కాచి చల్లార్చిన పాలు వేసుకుని, లేదంటే నార్మల్గా పచ్చి పాలైనా సరే వేసుకుని ఉండలు లేకుండా కలుపుకోవాలి. పాలు ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుని దీంట్లోకి పైనాపిల్ ఎసెన్స్ అర స్పూన్ వేసుకోండి. మీ దగ్గర వెనీలా ఎసెన్స్ ఉంటే అదైనా సరే వేసుకుని ఇలా కలిపిన తర్వాత పిండి మనకి రిబ్బన్లా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని కేక్ గిన్నె కానీ ఏదైనా అడుగు మందంగా వెడల్పుకున్న గిన్నె కానీ కొంచెం నూనె కానీ నెయ్యి కానీ రాసుకున్న తర్వాత పొడి మైదా పిండితో ఇలా డస్టింగ్ చేసుకోండి. ఒకవేళ బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ అయినా సరే వేసుకుని దీంట్లోకి కేక్ బ్యాటర్ మొత్తం కూడా వేసుకోవాలి. అంతా వేసిన తర్వాత గిన్నెని ఒక 2 సార్లు ఇలా ట్యాప్ చేసుకుంటే ఎయిర్ బబుల్స్ పోతాయి. దీన్ని పక్కన పెట్టి ముందుగానే స్టవ్ పైన ఒక వెడల్పుగా మందంగా ఉన్న గిన్నె పెట్టుకుని 10 నిమిషాలు వేడి చేసుకోవాలి, ప్రీ హీట్. ఇలా వేడి చేసుకున్న గిన్నెలోకి స్టాండ్ కానీ కూర గిన్నె కానీ పెట్టి కేక్ గిన్నెను పెట్టుకుని దీనిపైన ఒకటి మనకి క్లోజ్ అయ్యేలాగున మూత పెట్టుకుని దీనిపైన ఏదైనా బరువు పెట్టుకోండి. నార్మల్గా లిడ్ లాంటిది ఉంటేనేమో చక్కగా అదైనా పెట్టుకుని దీన్ని 30 నుంచి 40 నిమిషాలు బేక్ చేసుకోవాలి. 10 నిమిషాలు హై ఫ్లేమ్లో, 20 నిమిషాలు లో ఫ్లేమ్లో బేక్ చేసుకున్న తర్వాత 30 నిమిషాల తర్వాత టూత్ పిక్ కానీ చాకు కానీ కూర్చున్నప్పుడు ఇలా నీట్గా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఒకవేళ పచ్చిగా ఏమైనా అనిపిస్తే ఇంకొక 5 నిమిషాలు బేక్ చేసుకుని ఇది పూర్తిగా చల్లారిన తర్వాత సైడ్స్ లూజ్ చేసుకుని మనం ప్లేట్ పెట్టి రివర్స్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది.
చూడండి ఎంత ప్లఫీగా కనిపిస్తుందో. ఇలా వచ్చిన కేక్ని పైన మనకి ఇలా ప్లఫీగా పొంగి ఉంటుంది కదా, ఆ పొంగిన పార్ట్ మొత్తం ఇలా కట్ చేసుకోండి. మనకి హనీ కేక్కి ఏంటంటే మనకి ఇలాగా ఉంటే అంత బాగోదు, అందుకోసమని ఇలా ఈవెన్గా ఇలా కట్ చేసిన తర్వాత చూడండి ఎంత స్పాంజీగా కనిపిస్తుందో. ఎగ్ లేకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇలా కట్ చేసుకున్న దీనిపైన ముందుగానే ఒక గిన్నెలో ఒక టేబుల్ స్పూన్ పంచదార, ఒక పావు లీటర్ నీళ్ళు వేసుకుని దీంట్లోకి 5 స్పూన్ల తేనెను వేసుకుని కలుపుకోవాలి. ఇది పంచదార కరిగే వరకు. Honey cake కదా, అందుకోసం మనం హనీ ఇలా వేసుకుంటాం అన్నమాట. ఇలా వేసిన తర్వాత కేక్ పైన ఈ నీళ్ళని కొద్ది కొద్దిగా ఇలా వేసుకోవాలి. మనకి కేక్ ఎంతవరకు అబ్జర్వ్ చేసుకుంటుందో అంతవరకు కొద్దిగా తేనె నీళ్ళని పక్కన పెట్టుకోండి. చూడండి మనకి ఎంత సాఫ్ట్గా కనిపిస్తుందో. ఈ కేక్ని పక్కన పెట్టి ఒక చిన్న గిన్నె తీసుకుని దీంట్లోకి నేనైతే ఒక డబ్బా జామ్ మొత్తం వేసుకుంటున్నాను. మీ దగ్గర కొంచెం ఎక్కువ ఉంటేనేమో ఎక్కువ వేసుకోండి. స్పూన్స్ లెక్కలో అయితే 10 నుంచి 15 స్పూన్ల వరకు జామ్ పడుతుంది. వేసుకున్న తర్వాత ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టి కొంచెం వేడైన తర్వాత కొంచెం కరుగుతుంది కదా, ఈ టైంలో తేనె నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చూపించే విధంగా ఇలా క్రీమీ టెక్చర్ స్మూత్గా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ జామ్ని చూపించే విధంగా కేక్ పైన వేసుకుని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. అంతా స్ప్రెడ్ చేసిన తర్వాత పైన గార్నిష్ కోసం ఎండు కొబ్బరి తురుము తీసుకున్నాను నేను. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో కూడా గార్నిష్ చేసుకోవచ్చు. సైడ్ మొత్తం బార్డర్ మనం ఇలా ఎండు కొబ్బరి తురుముతో వేసుకుని మధ్యలో ఇలా వేసుకుని స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కాకుండా మీకు నచ్చిన విధంగా గార్నిష్ చేసుకోండి డ్రై ఫ్రూట్స్తో. నేనైతే సింపుల్గా ఇలా చెర్రీస్ పెట్టి ఎండు కొబ్బరితో చేసుకున్నాను. చాలా ఈజీగా టేస్టీగా ఎగ్లెస్ Honey cake అనేది రెడీ అయిపోయింది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.